హలో దోస్తులు అందరికీ, వాళ్ళ మంచి ప్లేస్కి అయితే వచ్చేసాం. పిల్లలతో హ్యాపీగా మనం వాళ్ళకి హ్యాపీగా చూసుకోవడానికి మనం కూడా ఒక టైం కేటాయిస్తాం. అందులోకి మంచి ప్లేస్ అంటూ అంటే ఇదే. చాలా బాగుంది ప్లేస్ అయితే. అడ్రస్ మేము చేస్తాను, రావాలి అనుకుంటే కామెంట్ అయితే చేయండి. మా పిల్లలైతే భలే ఎంజాయ్ చేస్తున్నారు. యశు అది అడ్డుండి వస్తున్నాడు చూడు. చాలా మంచి ప్లేసు. ఇవన్నీ మన కాలంలో ఉంటే భలే ఉండు. ఇప్పుడు ఆడుకునే వయసు కాదు, ఏడు చేస్తాంలే. మన పిల్లల్ని చూసి హ్యాపీగా ఫీల్ అవ్వడం. ఇంకా పిల్లలు అయితే ఇంకా అల్లరే అల్లరి. ఇక్కడ తీసుకొస్తే కొంచెం హ్యాపీగానే ఫీల్ అవుతారు. దాన్ని ఎలా ఎక్కించు, ఆగు ఎక్కుతాడు డాడీ. యశు ఏం చేస్తున్నావురా? నువ్వే అడక్క కనిపించట్లేదంటే చెంచాలే ఉన్నాను. మొత్తం మూవీ కూడా వెళ్ళొచ్చాం, ఇంకా అనుకోకుండా ఇటు వచ్చాం అనమాట. చాలా హ్యాపీగా పిల్లలు ఎంజాయ్ చేయడానికి ఒక మంచి ప్లేస్ అని చెప్పొచ్చు. అటు సైడ్ ఏమి, అటు సైడ్ సింపుల్గా అదేలే అంటూ టికెట్ అంటూ ఏమీ లేదు. మామూలుగా మనం హ్యాపీగా రావచ్చు, చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. అంటే పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు. మాకు ముందే తెలుసులే అక్క, టికెట్ ఉంటే నువ్వు వెళ్తావు అసలు పాసిదానం అంటారా అనుకోవచ్చు అనుకోవచ్చు.
సిగ్గుపడకుండా ఉంటే పెద్దోళ్ళు కూడా ఆడుకోవచ్చు, కానీ మనకి సిగ్గు మొక్కలు హెత్తది అనుకోండి. బా ఇంకా అన్నీ అన్నీ కావాలి. ఇంకా ఇదేంటి మంచిగా ఫన్ ఉంటుంది, పిల్లలు తీసుకొని హ్యాపీగా రావచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి ఆకివీడు నుంచి రెండు కిలోమీటర్లు వస్తే ఉప్పెటెరు వంతెన దగ్గర. అంటే కొంచెం కన్ఫ్యూజ్గా చెప్పుంటాను, అడ్రస్ అయితే మెన్షన్ చేస్తానులేండి. మా పిల్లలైతే భలే ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకేముందిరా తిప్పు తిప్పు. లొకేషన్ అయితే భలే ఉంది. మనకేటి షాపింగ్లు షేరింగ్లు తప్ప మనకి ఈ రింగులు తెలియదు కాబట్టి నాకు కొంచెం ఇదిగా ఉన్నా పిల్లలైతే భలే హ్యాపీగా ఉన్నారు. అమ్మో మా వారు కూడా చిన్న పిల్లడు అయిపోయాడు. పిల్లలు చేస్తే క్యూట్గా ఉంటుంది, నువ్వు చేస్తే అయ్యో అన్నట్టు ఉంటుంది. సరే ఇంకా మరి ఉంటాం మళ్ళా, బాయ్.